ఇప్పుడు revanth reddyకి సపోర్ట్గా ఒక వ్యాసం రాసుకొచ్చే ప్రయత్నం చేసిండు ఈ చంద్రజ్యోతి. చైర్ కాదు ఫైర్ అట, ఫైర్ కాదు పైత్యం అని రాయి. ఫైర్గా అది ఫైర్ అంటారా రాధాకృష్ణ? డెబ్బై సంవత్సరాలకు వచ్చినావు, ఒక నలభై సంవత్సరాలు మీడియాలో ఉన్నావు, అది ఫైర్ అంటారా? పైత్యం కాదా అది? చైరు కాదు ఫైర్. ఇంకేం రాసుకొచ్చాను చూద్దాం. సినిమా హీరో అల్లు అర్జున్ను అనూహ్యంగా అరెస్ట్ చేయడం, ఇప్పుడు మాజీ మంత్రి కేటీఆర్పై కేసు పెట్టించడం ద్వారా తాను ఏమిటో చెప్పకనే చెప్పారు ముఖ్యమంత్రి revanth reddy. సీఎం అంటే కేవలం కుర్చీ కాదు ఫైర్, ఫైర్ అని revanth reddy రుజువు చేశారు. రుజువు రుజువు చేయలే, ఆ ఫైర్ అంటారు. కేసీఆర్ సినిమా ఇండస్ట్రీలో డ్రగ్స్ తీసుకుంటారని ప్రతి ఒక్కరికి తెలుసు. కేసీఆర్ పైత్యానికి పోలే, తన అధికార దర్పంతో తనకున్న పవర్ తోటి ఇగో ఈ హీరో డ్రగ్ తీసుకున్నాడు, ఆ హీరో డ్రగ్ తీసుకున్నాడు, ఈ నిర్మిత డ్రగ్ తీసుకున్నాడు, ఆ డైరెక్టర్ డ్రగ్ తీసుకున్నాడు, ఆ హీరోయిన్ డ్రగ్ తీసుకున్నా అని ఒట్టిగా వెర్రితనంతో వాళ్ళని బయటేసి వాళ్ళ ఇమేజ్ని డ్యామేజ్ చేసి వాళ్ళ పరువు తీసి ఆగమాగం చేసి సినిమా ఇండస్ట్రీని అతలాకుతలం చేసి ఇక్కడ ఇక సినిమాలు వద్దురా నాయనా అని పారిపోయేటట్టు చేయలే. బిడ్డ మీరు ఇంకొకసారి డ్రగ్స్ అనే ఆలోచన వస్తే ఇట్లుంటుంది, అన్నీ మూసుకొని కూర్చోరు అని ఒక వార్నింగ్ ఇచ్చి కూర్చోబెట్టిండు. గది తెలివి కల పని, అదొక మెచ్యూరిటీ. అంటే సీఎం అనటైనా ఒక పదహారు సంవత్సరాల పిల్లాడా, ఇరవై సంవత్సరాల పిల్లాడా ఫైర్ కావడానికి ఎంత గుమ్మరంగా ఉండాలి సీఎం అనటైనా. నెక్స్ట్ ఏ స్టెప్ ఎత్తుడో కూడా అందుక రావద్దు, ఎలాంటి వ్యూహము చేస్తాడో కూడా అందుక రావద్దు. revanth reddy గారిది వ్యూహం లెక్కున్నదా, విద్వేషం లెక్కున్నది? ఫైర్ అట ఫైరు, పైత్యం కాదు అది. అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం చిత్ర పరిశ్రమలో కాదు, సమాజంలోను పై వర్గాల్లోనూ ప్రకంపనలు సృష్టించింది. మహిళ మృతికి అల్లు అర్జున్ ప్రత్యక్ష కారణం కాకపోయినప్పటికీ, ఇక రాసిండు ప్రత్యక్ష కారణం కాకపోయినప్పటికీ, చిన్నగా పైన లోపల రాసిండు అన్నట్టు, ప్రత్యక్ష కారణం కాకపోయినప్పటికీ అంటే కుట్రపూరిత ఉద్దేశంతో వ్యవహరించినప్పటికీ కేసులో చిక్కుకున్నారు. దీంతో అల్లు అర్జున్ అరెస్టుకు మరేదన్నా కారణం ఉందా అని ప్రజలు ఆరా తీయడం మొదలుపెట్టారు. పుష్ప టూ ప్రీ రిలీజ్ ఈవెంట్లో అల్లు అర్జున్ మాట్లాడుతూ cm revanth reddy పేరు మర్చిపోయారు. ఏడాదిగా సీఎంగా ఉన్న రేవంత్ పేరును అల్లు అర్జున్ మర్చిపోవడాన్ని నెటిజన్లు సైతం హర్షించలేదు. ఎందుకు హర్షించలేదా తెలియదు. ఇంకా ఆలియా భట్ ఉన్నది, దేశ ప్రధాని ఎవరు అంటే పేరు మర్చిపోయింది. ఇప్పుడు ఆలియా భట్ను తీసుకుపోయి జైలు వేసిండా నరేంద్ర మోడీ గారు?
వాళ్ళు సినిమా స్టార్స్ అసలు రాజకీయం గురించి పట్టించుకోరా, వాళ్ళు లోకంలో బతుకుతారు. అందమైన స్క్రీన్లు, అందమైన లైట్లు, షూటింగ్లు, ఆ రొమాన్సు, ఆ ఫైటింగ్సు, ఇది ఇది వాళ్ళది, వాళ్ళ లోకం ఇది. ఓ ఇంద్రధనస్సులాగా ఉంటుంది. మేము ప్రత్యేకమైన మనుషులమేమో అని ఒక భ్రమలో బతుకుతారు వాళ్ళు, లోకంతో సంబంధం లేకుండా. షూటింగు సక్కా పోతే ఇల్లు, ఇంతే వాళ్ళ రెండు. ఈ రాజకీయంలో ఏం జరుగుతుంది, ఆ రాయ రాజకీయ నాయకుడు ఎన్ని తిన్నాడని వాళ్ళకి తెలియదు. ఇక్కడ రాసిండు కదా స్పష్టంగా, పుష్ప టూ ప్రీ రిలీజ్ ఈవెంట్లో పేరు మర్చిపోయిండు. పేరు మర్చిపోవడం వల్లే నెట్టిజన్లకు సైతం హర్షించలేదు. మాకైతే ఏమనిపించలేదు, ఎందుకంటే ముఖ్యమంత్రి revanth reddy గారు అని ఇంకా అనేక మందికి తెలియదు. ఇంకా ముసలా వాళ్ళను, ఓట్లేసిన ముసలా వాళ్ళను ఇప్పుడు పోయి అడిగినా ముఖ్యమంత్రి ఎవరా అంటే కేసీఆర్ అని అంటారు వాళ్ళు తక్కువ. మాకేం పెద్దగా వింతగేమో అనిపించలే అల్లు అర్జున్ మర్చిపోతే. అంతెందుకు అల్లు అర్జున్ ఒక ఈ revanth reddy గారి పేరే మర్చిపోలే. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి ఎవరు అని డైరెక్ట్ మా మైక్ ఆఫ్ చేసి అడిగిండు ఆయన. మరి అక్కడ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వాళ్ళు మంత్రివర్గం పేరు మర్చిపోతామని వాళ్ళు రెచ్చిపోలేగా. మెచ్యూరిటీ లేని కథ ఇదంతా. నా పేరు మర్చిపోతారా అని ఒక ఈగో, ఆ ఈగో సాటిస్ఫై చేసుకోవడానికి ఇది.